ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ అండి. నేను ఇప్పుడు అమ్మవారి పాట పాడుతున్నాను. నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి, నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి, అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ, జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ. బృందావనము పువ్వుగా మారి అందమైన నీ సిగలో చేరి, బృందావనము పువ్వుగా మారి అందమైన నీ సిగలో చేరి, పుష్పాభిషేకమమ్మ వాసవాంబ మీకు పుష్పాభిషేకమమ్మ దుర్గాంబ. పుష్పాభిషేకమమ్మ వాసవాంబ మీకు పుష్పాభిషేకమమ్మ దుర్గాంబ. జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ, జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ. నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి, అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. మలయ మారుతం ఊరికి చేరి చల్లని నీ గుడి సన్నిధి చేరి, మలయ మారుతం ఊరికి చేరి చల్లని నీ గుడి సన్నిధి చేరి, వింజామర వీస్తనంది వాసవాంబ మీకు వింజామర వీస్తనంది దుర్గాంబ. వింజామర వీస్తనంది వాసవాంబ మీకు వింజామర వీస్తనంది దుర్గాంబ. జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ, జై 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 వాసవాంబ, జై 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 దుర్గాంబ. నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి, అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. వ్యాఘ్రం నీకే ఎదురే చూసే కృష్ణానది తీరం చేరి, వ్యాఘ్రం నీకే ఎదురే చూసే కృష్ణానది తీరం చేరి, నాట్యాలే చేస్తారమ్మా వాసవాంబ మీకు నాట్యాలే చేస్తారమ్మా దుర్గాంబ. నాట్యాలే చేస్తారమ్మా వాసవాంబ మీకు నాట్యాలే చేస్తారమ్మా దుర్గాంబ.
జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ. నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. వేద మంత్రమే కవితగా చేసి బాధలన్నిటినీ బత్తిగా మలిచి వేద మంత్రమే కవితగా చేసి బాధలన్నిటినీ బత్తిగా మలిచి భజనలు చేయగా వచ్చామమ్మ వాసవాంబ నీకు భజనలు చేయగా వచ్చామమ్మ దుర్గాంబ. భజనలు చేయగా వచ్చామమ్మ వాసవాంబ మీకు భజనలు చేయగా వచ్చామమ్మ దుర్గాంబ. జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ. నల్లని మేఘం చినుకుగా చేరి పాపెట్లో నీరుగా మారి అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ నీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. పసుపు కుంకుమ నీ గుడి చేరి కుంకుమార్చతో నీ ఒడి చేరి పసుపు కుంకుమతో నీ గుడి చేరి కుంకుమార్చనతో నీ ఒడి చేరి గంధాభిషేకమమ్మ వాసవాంబ మీకు గంధాభిషేకమమ్మ దుర్గాంబ. గంధాభిషేకమమ్మ వాసవాంబ మీకు గంధాభిషేకమమ్మ దుర్గాంబ. జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ. నల్లని మేఘం చినుకుగా మారి పాపెట్లో నీరుగా మారి అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ మీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. అభిషేకం చేస్తామమ్మ వాసవాంబ మీకు కలిశాభిషేకమమ్మ దుర్గాంబ. జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ జై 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 వాసవాంబ జై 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 దుర్గాంబ.